Indian Premier League two thousand twenty four దాదాపు చివరి దశకొచ్చింది. ఇప్పటికే Mumbai Indians, Punjab Kings play offs race నుంచి ఎలిమినేట్ కాగా మిగిలిన టీమ్స్ టాప్ ఫోర్ పొజిషన్స్ కోసం పోటీ పడుతున్నాయి. లీగ్లో ఇప్పటి వరకు యాభై ఎనిమిది గ్రూప్ స్టేజ్ మ్యాచ్లు జరిగాయి. ఇంకా కేవలం పన్నెండు మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. పాయింట్స్ టేబుల్లో టాప్ ఫోర్లో ఉన్న జట్లు ప్లే ఆఫ్కు చేరుకుంటాయి. దీంతో మిగిలిన పన్నెండు మ్యాచ్ల ఫలితాలతో ప్లే ఆఫ్ చేరుకునే టీమ్స్ ఏవో తెలిసిపోతుంది. లీగ్లో చాలా జట్లు కనీసం పదకొండు మ్యాచ్లు ఆడాయి. పాయింట్ల పట్టికలో కోల్కతా నైట్ రైడర్స్ పదకొండు మ్యాచ్ల్లో ఎనిమిది విజయాలతో టాప్ ప్లేస్లో ఉంది. రాజస్థాన్ రాయల్స్ పదకొండు మ్యాచ్ల్లో ఎనిమిది విజయాలతో సెకండ్ ప్లేస్లో ఉంది. గుజరాత్ టైటాన్స్ పదకొండు మ్యాచ్ల్లో కేవలం నాలుగు విజయాలతో చివరి స్థానంలో నిలిచింది. కనీసం పద్దెనిమిది పాయింట్లు సాధించిన జట్టుకు ప్లే ఆఫ్ పొజిషన్ లభిస్తుంది. IPL two thousand twenty ఫోర్లో కోల్కతా నైట్ రైడర్స్ ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లాడి ఎనిమిది గెలిచింది, మూడు ఓడింది. పదహారు పాయింట్లతో పాటు మంచి నెట్ రన్ రేట్తో పాయింట్స్ టేబుల్లో టాప్ ప్లేస్లో ఉంది. కేకేఆర్ ఇంకా మరో మూడు గ్రూప్ మ్యాచ్లు ఆడాల్సి ఉంది. వీటిలో ఒక్కటి గెలిచినా టాప్ ఫోర్ టీమ్స్లో ఒకటిగా నిలిచి ప్లే ఆఫ్ బెర్త్ దక్కించుకుంటుంది. కోల్కతా మే పదకొండున ముంబై ఇండియన్స్తో, మే పదమూడున గుజరాత్ టైటాన్స్తో, మే పంతొమ్మిదిన రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్లు ఆడనుంది. ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ బెస్ట్ పర్ఫార్మెన్స్తో దూసుకెళ్లింది. ఇప్పటి వరకు ఎనిమిది విజయాలు, మూడు ఓటములతో పదహారు పాయింట్లు సాధించి పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉంది. రాజస్థాన్ ఇంకా మూడు గ్రూప్ మ్యాచ్లు ఆడాల్సింది. మే పన్నెండున చెన్నై సూపర్ కింగ్స్తో, మే పదిహేనున పంజాబ్ కింగ్స్తో, మే పంతొమ్మిదిన కోల్కతా నైట్ రైడర్స్తో మ్యాచ్లు జరగనున్నాయి. వీటిలో ఒక్కటి గెలిచినా రాజస్థాన్కు ప్లే ఆఫ్ బెర్త్ కన్ఫర్మ్ అవుతుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ ప్రస్తుతానికి పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో ఉంది. ఈ టీం ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లాడి ఏడు విజయాలు, ఐదు ఓటములతో పద్నాలుగు పాయింట్లు సాధించింది. సన్ రైజర్స్ ఇంకా రెండు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఈజీగా నాకౌట్ స్పాట్ దక్కించుకోవాలంటే ఎస్ఆర్హెచ్ ఈ రెండు గేమ్స్లోనూ విజయాలు సాధించాలి. హైదరాబాద్ టీం మే పదహారున గుజరాత్ టైటాన్స్తో, మే పంతొమ్మిదిన పంజాబ్ కింగ్స్తో మ్యాచ్లు ఆడనుంది. చెన్నై సూపర్ కింగ్స్ లీగ్లో ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడింది. వీటిలో ఆరు గెలిచి ఐదు ఓడిపోయి పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో ఉంది. csk ఇంకా మూడు గ్రూప్ స్టేజ్ మ్యాచ్లు ఆడాలి. టాప్ ఫోర్కి చేరుకోవటానికి వీటిలో కనీసం రెండు గెలవాలి. నెట్ రన్ రేట్ పెంచుకోవాలి. చెన్నై జట్టు మే పదిన గుజరాత్తో, మే పన్నెండున రాజస్థాన్తో, మే పద్దెనిమిదిన rcb తో మ్యాచ్లు ఆడనుంది. ఢిల్లీ క్యాపిటల్స్ పన్నెండు మ్యాచ్ల్లో ఆరు విజయాలు, ఆరు ఓటములతో పాయింట్ల పట్టికలో ఐదో స్థానంలో ఉంది. ప్లే ఆఫ్ పొజిషన్ కోసం డీసీ చివరి రెండు మ్యాచ్లను గెలవాలి. పరిస్థితులు కూడా కలిసి రావాలి. ఈ జట్టు మే పన్నెండున రాయల్ ఛాలెంజర్స్తో, మే పద్నాలుగున లక్నో సూపర్ జైంట్స్తో ఆడనుంది. ఈ సీజన్లో లక్నో సూపర్ జైంట్స్ ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్ల్లో ఆరు విజయాలు, ఆరు ఓటములు సాధించింది.
ఈ టీం పన్నెండు పాయింట్లతో పాయింట్స్ టేబుల్లో ఆరో స్థానంలో ఉంది. ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించాలి అంటే తర్వాతి రెండు గేమ్లను ఈ జట్టు భారీ తేడాతో గెలవాలి. ఎల్ఎస్జీ మే పద్నాలుగున ఢిల్లీ క్యాపిటల్స్ తో, మే పదిహేడున ముంబై ఇండియన్స్ తో మ్యాచ్లు ఆడనుంది. I P L two thousand twenty four first half లో తడబడ్డ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆ తర్వాత పుంజుకుంది. ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు ఆడి ఐదు విజయాలు, ఏడు ఓటములతో పాయింట్ల పట్టికలో ఏడో స్థానానికి చేరుకుంది. ప్లే ఆఫ్స్ కోసం rcb పద్నాలుగు పాయింట్లు సాధించాలి. అంటే మిగిలిన రెండు మ్యాచ్లు గెలవాలి. నెట్ రన్ రేట్ను కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఈ జట్టు మే పన్నెండున ఢిల్లీ క్యాపిటల్స్తో, మే పద్దెనిమిదిన చెన్నై సూపర్ కింగ్స్తో రెండు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. I P L two thousand twenty four play offs race నుంచి ఎలిమినేట్ అయిన ఫస్ట్ టీమ్గా ముంబై ఇండియన్స్ చెత్త రికార్డు సాధించింది. లీగ్లో ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు ఆడిన ఈ ఛాంపియన్ టీం కేవలం నాలుగు మాత్రమే గెలిచింది. మిగిలిన రెండు మ్యాచ్లు గెలిచినా పన్నెండు పాయింట్లు మాత్రమే సాధించగలదు. దీంతో ముంబై ప్లే ఆఫ్కు చేరుకునే అవకాశం లేదు. ఈ జట్టు మే పదకొండున కోల్కతాతో, మే పదిహేడున లక్నో సూపర్ జైంట్స్తో మ్యాచ్లు ఆడనుంది. పంజాబ్ కింగ్స్ పన్నెండు మ్యాచ్లు ఆడి నాలుగు విజయాలు, ఎనిమిది ఓటములతో పాయింట్ల పట్టికలో తొమ్మిదో స్థానంలో నిలిచింది. ఈ జట్టు ప్లే ఆఫ్స్ దారులు ఇప్పటికే మూసుకుపోయాయి. అయితే పంజాబ్ ఆడాల్సిన చివరి రెండు మ్యాచ్ల ఫలితాలు ఇతర జట్ల ప్లే ఆఫ్స్ రేసును, ముఖ్యంగా ఎస్ఆర్హెచ్ ఆశలకు బ్రేకులు వేయవచ్చు. ఈ జట్టు మే పదిహేనున రాజస్థాన్ రాయల్స్తో, మే పంతొమ్మిదిన సన్ రైజర్స్ హైదరాబాద్తో మ్యాచ్లు ఆడనుంది. గత రెండు సీజన్లలో ఫైనల్ చేరిన ఈ ఫ్రాంచైజీ ఈసారి ఫ్లాప్ అయింది. లీగ్లో ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడి కేవలం నాలుగు విజయాలే సాధించింది. పాయింట్ల పట్టికలో ప్రస్తుతానికి చివరి స్థానంలో ఉన్న గుజరాత్ టైటాన్స్ ప్లే ఆఫ్ చేరాలి అంటే చివరి మూడు మ్యాచ్లు భారీ తేడాతో గెలవాలి. అయితే ఇతర జట్ల ఫలితాలు సైతం కలిసి రావాలి. ఈ టీం మే పదిన చెన్నై సూపర్ కింగ్స్తో, మే పదమూడున కోల్కతాతో, మే పదహారున ఎస్ఆర్హెచ్తో మ్యాచ్లు ఆడనుంది.